Hi everyone, good afternoon, sorry, very good morning. Bhagyareddy Varma, Komarraju Lakshmanarao, Gadicherla Harisarvottamarao, Raghupathi Venkataratnam Naidu, Kandukuri Veeresalingam, తర్వాత కొండా వెంకటప్పయ్య, తర్వాత ఆచంట సాంఖ్య శర్మ, కొక్కొండ వెంకటరత్నం పంతులు, బహుజన్పల్లి సీతారామాంజనేయులు, ఉమారంగ నాయకులు, ఇలా చాలామంది ఉన్నారు. చిలకమర్తి, వీళ్ళందరి గురించి చదవాల్సిందే. ఓకే, ఇప్పుడు మనం భాగ్యారెడ్డి వర్మ గురించి తెలుసుకుందాం. భాగ్యారెడ్డి వర్మ అసలు పేరు మాదిరి ఎల్లయ్య. మాదిరి ఎల్లయ్య, ఇతన్ని వెంకయ్య అని కూడా అని అంటారు. ఇతను దళితులకు చేసినటువంటి సేవకు గాను పంతొమ్మిది వందల పదమూడవ సంవత్సరంలో ఆర్య సమాజ్ వర్మ అనేటువంటి బిరుదును ఆయనకి ఇవ్వడం జరిగింది. సో ఇదిగో చూడండి, భాగ్యారెడ్డి వర్మ ఆది దళిత ఆంధ్ర ఉద్యమాలకు కూడా పెట్టింది పేరు హైదరాబాదే. భాగ్యారెడ్డి వర్మ గురించి లేకుండా క్వశ్చన్ పేపర్ అసలు ఉండనే ఉండదు. భాగ్యారెడ్డి వర్మ జగన్ మిత్ర మండలిని స్థాపించారు. ఆయనతో పాటు అరిగే రామస్వామి, వల్లాటి శేషయ్య, కొండా వెంకటస్వామి, జక్కుల ముత్తయ్య వీళ్ళందరూ ఉన్నారు జగన్ మిత్ర మండలిలో. ఇది కూడా తెలియాలి. జగన్ మిత్ర మండలిని పంతొమ్మిది వందల ఆరో సంవత్సరంలో భాగ్యారెడ్డి వర్మ హైదరాబాద్లో దీన్ని స్థాపించారు. మెయిన్గా బ్రాహ్మణీయ హిందూ భావజాలాన్ని ఆయన విమర్శించారు. ప్రయత్న మార్గాల ద్వారా సామాజిక ఆధిపత్యాన్ని సాధించారు. సామాజిక, ఆర్థిక, రాజకీయ సమానత్వం కోసం దళిత ప్రజలను సంఘటితం పరిచినటువంటి వ్యక్తి భాగ్యారెడ్డి వర్మ. భాగ్యారెడ్డి వర్మ జగన్ మిత్ర మండలి పంతొమ్మిది వందల ఆరు, వర్మ అనే బిరుదు పంతొమ్మిది వందల పదమూడులో ఆర్య సమాజ్ వాళ్ళు ఇచ్చారు. ఖచ్చితంగా వీటి గురించి తెలియాల్సిందే, తెలిసి తీరాల్సిందే. Okay, thank you.